చోలే మసాలా కర్రీ చపాతీ తింటే చాలా బాగుంటుంది, కుర్మాలాగా. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ టేస్ట్గా ఉంది. చపాతీతో పూరితో తినొచ్చు, రైస్లో కూడా తినొచ్చు. నేనైతే చపాతీ చేసిన చపాతీ చోలే మసాలా కర్రీ తయారు చేసుకున్న విధానం చూద్దాం. Chapati ready. Hi friends, welcome back to BADULA'S Kitchen and vlogs. ఈరోజు చోలే మసాలా కర్రీ తయారు చేసుకోవడం చూద్దాం. అందుకు ఆయిల్ వేసుకోవాలి కర్రీకి సరిపడా. హీట్ అయిపోయింది కదా, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి, హోల్ గరం మసాలా, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు. నేను ఆనియన్ లేకుండా చేస్తున్నాను. పచ్చిమిర్చి, ఆలు కట్ చేసుకొని కడిగి పెట్టుకున్నాను. ఆలుని కొద్దిసేపు వేయించుకున్నాను. ఆయిల్లో వేగితే తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు ముందే నేను ఉడకబెట్టుకున్న చెన ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న ఒక ఫోర్ విజిల్స్ మంచిగా ఉడికిపోయింది. ఆలు వేగేలోపు ఒక ఎనిమిది టమాటాలు గ్రేవీకి సరిపడా తీసుకోవాలి. నేను ఇది మిక్సీలో వేసి పేస్ట్ చేసుకున్నాను. ఆలు అయితే మంచిగా వేగిపోయింది ఆయిల్లో. ఇప్పుడు పసుపు వన్ స్పూన్, ఇది ఓన్లీ అల్లం పేస్ట్, వెల్లుల్లి లేకుండా, ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసిన అల్లం పేస్ట్ కదా, కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇది కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. ఆలు ఫ్రై అయిపోయింది కదా, మనం మిక్సీ చేసుకున్న టమాటా ప్యూరీ వేసుకోవాలి. ఇది కూడా కొద్దిసేపు వేయించుకోవాలి.
ఆయిల్లో కొంచెం టమాటాను వేయించుకుందాం. టమాటా వేగేలోపు ఇప్పుడు ఫ్రై చేసుకున్న పల్లీలు కొద్దిగా, నువ్వులు కొద్దిగా వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అని వేసుకోవాలి. ఫ్రై చేసుకున్న కొబ్బరి పొడి ఇది కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. టమాటా అయితే బాగా వేగిపోయింది కదా. కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మూడు స్పూన్ వేసుకోవాలి. ధనియా పౌడర్ వన్ స్పూన్, మిక్సీ చేసుకున్న పేస్ట్.
పూర్తి
ఇప్పుడు ముందు ఉడికించుకున్న చెనా వేసుకున్నాం.
ఎప్పటి నుంచో అంటే ఎప్పటి నుంచో ఐకాన్ ఇది.
పది సంవత్సరాలు తీసుకుని
ఒకటే తీసుకోరు, రెండు రెండు తీసుకోరు, సంక్రాంతి తీసుకోరు. ఇదే రోజు అప్పుడు మొన్న రెండు తీసుకుని అప్పటికి అట్లనే ఉంది.
సంవత్సరాలు రెండు
అది కింద ఉంది కదా.
చెనా వేసి
ఆ లూప్కి అలా పెడితే అయిపోతుంది.
కొత్తిమీర పుదీనా ఫ్రెష్గా ఉన్నది వేసుకోవాలి.
మొత్తం మట్టి మట్టి అవుతుంది. స్వామి శరణం
అయ్యప్ప శరణం స్వామి శరణం.
అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప.
సరిపడా వాటర్ వేసుకొని కర్రీని ఇంకా ఉడికించుకోవాలి.
గరం మసాలా పొడి వేసుకుంటున్నా. చోలే మసాలా వేసుకోవాలి, నేను గరం మసాలా పౌడర్ వేసుకుంటున్నా. దీన్ని ఇంకా ఉడికించుకుందాం. కర్రీ ఉప్పు కారం మసాలాలంతా చెనాకు పట్టే వరకు ఉడికించుకోవాలి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. Chapati with chole masala curry ready. Video అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.